Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది వామాకులతో పచ్చడి. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తానండి. అందుకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. My granny kitchen.
చూడండి, ఇదిగో వాము చెట్టు. ఇది మన కుందీలో పెరిగిన దానికంటే కూడా కింద మట్టిలో పెరిగింది భలే బలంగా వస్తుంది చూడండి. కుందీలో చిన్న చిన్న ఆకే ఉంది కానీ కింద మట్టిలో వేసిన చెట్టు బ్రహ్మాండంగా పెరిగింది. పెద్ద పెద్ద అరిచేయంత ఆకు అనమాట. ఆకులు కోస్తున్నాను. ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నా కానీ కుదురుతులా నాకు. మొన్న ఇక నిన్న కుదిరిందనమాట. ఎట్ట కుదురుద్ది, మన ఇంట్లో కూరగాయలు లేకపోతే ఏం చేయాలని ఆలోచన చేసినప్పుడు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. వామాకు పచ్చడి చేసుకుందాము. ఎప్పుడో ఒకసారి మా అమ్మగారు చేసి పెడితే తిన్నా నేను, ఇలా అని చెప్పింది. సరే మైండ్లో ఉంది. మనకి చిన్న చిన్న వయసులో ఎవరైనా ఏదైనా చెప్తే అది మైండ్లో ఉండిపోద్ది. కొంచెం పెద్ద వయసు వచ్చినాక ఇప్పుడు మర్చిపోతున్నా, ఏ విషయాన్నైనా మర్చిపోతున్నా. అప్పుడు గుర్తుంటే కానీ ఇప్పుడు విన్న విషయాలు మర్చిపోతున్నాను అన్నమాట. చూడండి, అవి చిన్న చిన్న కాళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మందార చెట్టు చక్కగా వాము చెట్టు కలిసి ఉంది. మనకి ఎన్ని ఆకులు కావాలో అన్నీ కోసుకుందాము. ఇది మనం మందు గిందు ఏమీ లేకుండా పెంచే మొక్కలు కదా, బ్రహ్మాండంగా పెరుగుతాయి. చూడండి, చక్కగా బజ్జీ వేసుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఈ వామాకు పచ్చడి ఏంటంటే మనకి బెనిఫిట్. ఇంతకుముందు చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు ఆకలి అయిపోయినా, పొట్ట మందంగా ఉన్నా, మోషన్ ఫ్రీ అవ్వకపోయినా మా అమ్మోళ్ళు ఏం చేసేవాళ్ళు, వాము రసం పోసేవాళ్ళు, లేకపోతే వాము నవిలిచ్చేవాళ్ళు, లేకపోతే వాము పువ్వు మింగిచ్చేవాళ్ళు అప్పుల్లో. కానీ ఇప్పుడు పిల్లలు ఎవరైనా వాము రసం కానీ, వామాకు కానీ, వాము పువ్వు కానీ మింగుతున్నారా? చాక్లెట్లు, బిస్కెట్లు, లేస్ ప్యాకెట్లు ఇవన్నీ తిని అన్నం తింట మానేస్తున్నారు, పొట్ట మందం చేసి. అలాంటి పిల్లలకి ఇదిగో ఇలా పచ్చడి చేసి చక్కగా మొదటి వేడివేడి అన్నంలో మొదటి ముద్ద తినిపించారంటే దెబ్బ తెల్లారేపాటికి పొట్ట ఫ్రీ అయిపోద్ది, వాళ్ళకి ఆకలి బాగా పడుతుంది. వామాకులు తెచ్చి కొంచెం నీళ్ళల్లో ఉంచుకుందాం, బయట కదా దుమ్ము ఏమైనా ఉంటుందమ్మా, నానిపోద్ది. చూడండి, ఇవి నువ్వులు 2 స్పూన్లు, సాయి మినపప్పు 2 స్పూన్లు, తర్వాత కందిపప్పు ఇదిగో అది కూడా 2 స్పూన్లు. మీరు కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు, పచ్చనిపప్పుతో అయినా చేసుకోవచ్చు, శనగ గుళ్ళు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ధనియాలు 1 స్పూను, కావాల్సినన్ని ఎండుమిరగాయలు ఓ 10-12 ఉంటాయి ఎండుమిరగాయలు, కారానికి సరిపడా.
ఇది వామాకులు. ఇప్పుడు వీటిని తీసేద్దాం. పొయ్యి మీద మూకుడు పెట్టి మూకుడు వేడవంగానే తీసేసుకుందాము. ఈలోపు వేయించుకుందాం. రెండే రెండు స్పూన్లు నూనె వేసుకోండి, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. ఒక్క స్పూన్ వేసుకున్నా చాలు. నేను కొంచెం 2 స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే తాలింపు వేయండి దీనికి, అందుకే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మూకుడి కాలంగానే నూనె వేసుకుందాం. అయితే దీనివల్ల వాతం చేయదు, మోషన్ ఫ్రీ అవుద్ది చక్కగా. పిల్లలకి పొట్ట నొప్పి అంటారు, ఆ పొట్ట నొప్పి ఉండదు అనమాట. అది 2 స్పూన్లు అనమాట. అది చిన్న గెరిటి, అది వేసుకుంటే చాలు. ఈ వెనకటికి మన అమ్మమ్మోళ్ళు అమ్మోళ్ళు అందరూ చేసే మంచి పనులు ఇప్పుడు మనం చేయలేకపోతున్నాము. మన పిల్లలు కూడా మన మాట వింటలేదు, ఎందుకంటే ఈ ఫుడ్కి అలవాటు పడిపోయారు కదా. ఇంతకుముందు మేము చిన్నప్పుడు సంవత్సరానికి ఒక్కసారి బిర్యానీ తినటం కష్టం. ఏదన్నా సంక్రాంతి కానీ దసరా కానీ వస్తే చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు 2 రోజులకి 3 రోజులకి రోజు బిర్యానీలు తింటున్నారు. ఈ ఫుడ్ బయట అమ్ముతూ మొదలుపెట్టిన తర్వాత, ఇంతకుముందు వారానికి ఒకసారి ఇంట్లో చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు బయట ఫుడ్ వచ్చేటప్పటికి అబ్బా ఈ రోజు ఏ బండికాడ చూసినా కిటకిట కిటకిట కిటకిటలు ఆడిపోతున్నారు అయ్యి బళ్ళకాడ నైట్ పూట. ఫుడ్ కోర్ట్ అని దానికి ఒక పేరు పెట్టేశారు. వాళ్ళు ఎలా వండుతున్నారు ఏంటో ఏమీ తెలియపోయినా అలా తినేసేస్తున్నారు అనమాట. తిని పొట్టంతా పాడు చేసుకొని కొద్ది రోజులకే అనారోగ్యం పాలవుతున్నారు పిల్లలు. మేము చిన్నప్పుడు సంవత్సరానికి ఒక్కసారి జ్వరం వచ్చేది. ఎప్పుడు వర్షాలు వచ్చి నీళ్ళు మార్పిడి వచ్చి ఒక్కరోజు జ్వరం వచ్చేది. ఆ జ్వరం వచ్చిన మేము మొండికేసి తిండి తినేవాళ్ళం కాదు, తెల్లారి తగ్గిపోయేది. లేచి మళ్ళీ శుభ్రంగా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు లెగగలుగుతున్నారా? జ్వరాలు వచ్చినాయి అంటే వారం రోజులు 10 రోజులు నీరసం అయిపోతున్నారు ఇప్పుడు పిల్లలు. తిండ్లు తేడా అమ్మా, ఏమీ లేదు. ఇలాంటి తిండ్లకి ఇప్పుడు మళ్ళీ అలవాటు పడిపోవాలి మీ పిల్లలందరూ కూడా. తల్లులు అలవాటు చేసేయాలి పిల్లలకి. చూడండి, అన్నీ ఇలా వేసుకొని ఏం చేసుకోవచ్చు. నేను మాట్లాడుతున్నాను ఎందుకంటే వేయించుకుంటాం తెలుస్తుంది కదా అని నేను మాట్లాడుతున్నాను అన్నమాట. ఎండుమిరగాయలు పెద్ద కారం ఉండదు, గ్యాస్ రాదు. కందిపప్పు మంచిదే, సాయమైన పప్పు మంచిదే, బలము. ధనియాలు వాతం రానివ్వదు. మరి ఇంకేమేసాము దీంట్లో? చూసారా, ఇంతలోనే మర్చిపోయాను, అలా మతిమరుపు వస్తుంది. నువ్వులు నువ్వులు కాల్షియం. పిల్లలు పొద్దున్న స్కూల్కి వెళ్ళి సాయంత్రం దాకా కూర్చొని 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 వస్తారు. పాపం నడు నొప్పి నడు నొప్పి అంటారు. దానితోడు బస్తాలు బస్తాలు పుస్తకాలు మోసుకొస్తున్నారు. అయ్యే ఆ పుస్తకాలు మోసి ఎన్ని పూసలు రెక్కలు పిల్లలకి నొప్పి. ఇలా అప్పుడప్పుడు ఈ నువ్వులేసి పచ్చడి, నువ్వులు కూర కూడా వండుకోవచ్చు. నేను ఈసారి చూపిస్తాను మీకు అది కూడా. నువ్వుల కూర వండి పెడితే పిల్లలకి కొంచెం బలం, ఎన్నుపూసకి బలంగా ఉంటుంది, ఎముకకి కాల్షియం పడుద్ది, కొంచెం బలంగా ఉండగలుగుతారు పిల్లలు, చేయగలుగుతారు. నువ్వు పప్పు కారం కూడా చేసి ఇంట్లో పెట్టుకొని పిల్లలకి ఏదోటి మాయ చేసి మొదట ముద్దలో 2 ముద్దలు పిల్లలకి పెట్టేసామంటే వాళ్ళకి ఏ వాత ఉండదు. చూడండి, నేను గబిక్కిన ఆకులు వేసేసాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి, తొందరగా మగ్గుద్ది. నేను గబిక్కిన ఆకులు వేసాను. మీరేం చేస్తారంటే చిన్న చిన్న ముక్కలు మన తోటకూర కోసినట్టుగా చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకోండి. ఒక 2 నిమిషాల్లో మగ్గిపోద్ది. ఈ ఆకు కూడా మగ్గబెట్టేసుకోవాలన్నమాట. దీంట్లో కాస్త నీరు వస్తుంది. ఆ నీరు కొంచెం ఎగరనివ్వండి. ఎగరనిచ్చేదాకా ఉన్నాయండి పొయ్యి మీద. అప్పుడు మీకు పచ్చివాసన పోద్ది అనమాట. ఒక్కొక్కరు ఇలా కూడా చేసుకొని తినేస్తారు ఆకు మగ్గబెట్టకుండా, ఎందుకంటే వామాసన వస్తుందని. ఇప్పుడు ఇది ఇలా మనం మగ్గబెట్టి చేసామనుకోండి వామాసన రాదు. పిల్లలు ఏదో పచ్చడి అనుకుంటారు కానీ వామాకులు పచ్చడి అనుకోరు, వాళ్ళకి తెలియదు కదా, పెద్దోళ్ళైనా పిల్లలైనా. దానికి తోడు చికెన్ వండుతున్నాను అనమాట. చూడండి, మా ఇంటికి గెస్టులు వస్తున్నారు ఇవాళ, అందుకే చికెన్ కూడా వండుతున్నాను అనమాట. అది ఎంచుతూ ఇది కూడా చూసుకోవాలని చూస్తున్నాను. మొదటి ముద్దల ముందు పచ్చడే, తర్వాత ఈ చికెన్ వేసుకున్నా. నాకు ఈ చికెన్లు మటన్ల కంటే కూడా పచ్చడి తింటే నాకు భలే ఇష్టం. ఒక చుక్క నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో మొదటి 2-3 ముద్దల పచ్చడి వేసుకుందంటే అబ్బా కడుపు నిండిపోద్ది అనమాట. చికెన్తో పెద్దగా తినాలనిపించదు. చూడండి, ఇదిగో మగ్గిందా, కొంచెం అక్కడక్కడ నీరు కనబడుతుంది చూడండి. ఆ నీరు కూడా మగ్గిపోనిద్దాం. నీరు కూడా మగ్గిపోనిచ్చి అవి ముక్కలు కట్ చేస్తే ఇంకా ఎంతసేపు పట్టదు, ఒక్క నిమిషంలో మగ్గిపోద్ది. నీరే కదా ఆకు, మీకు పచ్చి వాసన రాకుండా చక్కగా మగ్గిపోద్ది అనమాట. ఇలాంటివి పెట్టండి పిల్లలకి చేసి చూడండి. ఇంకో చింతపండు కొంచెం నిమ్మకాయ చెక్క అంత, మీరు కొంచెం పులుపు ఎక్కువ తింటానంటే ఇంకొంచెం వేసుకోవచ్చు కొద్దిగా.
ఏదైనా ఇప్పుడు తిండ్ల వల్ల పిల్లలకి బాగా బలహీనం అయిపోతున్నారు. సంవత్సరంలో 3-4 సార్లు పిల్లలకి జ్వరాలు వచ్చేస్తున్నాయి, జలుబులు చేసేస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలే కాళ్ళు నొప్పులు అంటున్నారు, ఎన్నుపూస నొప్పి అంటున్నారు, చేతులు నొప్పి అంటున్నారు. పాపం బలాలు లేక. ఇంతకుముందు అమ్మమ్మ వాళ్ళు మన దగ్గరుండి చక్కగా బలమైన ఆహారం చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు పెద్దోళ్ళు లేకపోతాం, మనం చేసుకోలేకపోతాం అయిపోతుంది. చూడండి, ఎల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, దానికి తగినట్టుగా సాల్ట్ కూడా వేసుకుందాం. తగినంత సాల్టు. ఆ తర్వాత ఇవన్నీ వేసేసుకుందాం. వేయించి పెట్టుకున్నవన్నీ వేసేసుకుందాం. నిదానంగా వేసుకోవాలి. మనం ఎడపెడతే కింద మీద పడుతూ ఉంటాయి కదా, చిరాగ్గా ఉంటుంది పొయ్యి గట్టంతా. చూడండి, పచ్చి సాయమినపప్పు, కందిపప్పు, నువ్వులు దూరగా వేయించుకోవాలి. మాడని మాకండి, హైలో పెడితే మాడిపోద్ది. సిమ్లో పెట్టి అక్కడే నుంచోండి. ఒక 5 నిమిషాలు పడుద్ది ఏగుతాకి ఇవన్నీ. 5 నిమిషాలు అయితే అయ్యింది. చక్కగా నెమ్మదిగా వేపుకోండి, లేదంటే మాడిందనుకో చేదు అనిపిస్తుంది. మాడకుండా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వేయించి చక్కగా పచ్చడి చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పెట్టేసేద్దాం మనం. ఎన్ని రకాల పచ్చళ్ళు చేసుకోవచ్చండి మన రోటి పచ్చళ్ళు, బోళ్ళని చేసుకోవచ్చు. ఇగో పొడి పొడిగా వచ్చేసింది కదా, ఆకేసేసి ఒక్కొక్క చుక్క నీళ్ళు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే మిక్సీ తిరగదు. కందిపప్పు అను నువ్వు పప్పు వేసాం కదా, బంక బంకగా ఉంటుంది గట్టిగా, అందుకే దాన్ని ఒక్కొక్క చుక్క నీళ్ళు వేసుకుంటా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ముందండి అసలు అన్నంలో వేసుకొని తింటే ఎందుకులే ఇంకా ఏం చెప్తాం, బ్రహ్మాండంగా ఉంది పచ్చడి మాత్రం. చేసుకుని నేను ఒక్కదాన్నే తిన్నాను, పక్కన ఆ పక్కన వాళ్ళకి ఈ పక్కన వాళ్ళకి ఇచ్చాను. చూసారా కలర్ ఎలా ఉందో చూసారా, పసుపు కలర్ వచ్చింది. ఎంత బాగుందో అసలు పచ్చడి, నిజంగా తింటే అంత టేస్ట్గా ఉంది. ఇది పిల్లలకి చేసి పెట్టండి. పిల్లలు కడుపులు నొప్పి అంటే అడగండి, వారానికి ఒక్కసారి చేసి పెట్టండి. అన్నానికి కూడా పేచీ పెట్టరు పిల్లలు మీ దగ్గర, ఇంకా తింటారు, చక్కగా తింటారు పిల్లలు. చక్కగా మోషన్ కూడా పిల్లలకి ఫ్రీ అయిపోద్ది. పొద్దున్నే స్కూల్ హడావుడి, బాత్రూమ్కి వెళ్ళరా బాత్రూమ్కి వెళ్ళరా అని వెనకాలండి గొడవ పెట్టాలి. పాపం వాళ్ళకి రాకాని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. స్కూల్లో వెళ్తే ఆయాలు ఇసుక్కుంటారు. అది లేకుండా చక్కగా ఇంటికాడ పెద్దోళ్ళు కూడా, పెద్దోళ్ళకి కొంచెం షుగరు బీపీ ఉండే వాళ్ళకి కూడా ఫ్రీ అవ్వదు. ఇలాంటి వాళ్ళకి కూడా చేసి పెట్టారనుకో వాళ్ళకి కూడా ఫ్రీ అవుద్ది అనమాట. వాము కదా, వామాకు కదా, నాకు భలే ఇష్టం వామాకు పచ్చడికి. ఏ పచ్చడైనా ఇష్టమేలే, మళ్ళీ కామెంట్ పెట్టమాకండి మీకు ఏదంటే ఇష్టం లేదని. చూసారా ఎలా ఉందో, బ్రహ్మాండంగా ఉంది కదా.
వాసన కూడా బ్రహ్మాండంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.